ఒక అవిశ్వాసం, Telangana అన్న పదాన్నే నిషేధించిన క్రూర నిర్బంధ కాలం. నమ్మే వాళ్ళు లేరు, వెంట నడిచి వచ్చే వాళ్ళు లేరు. కానీ అయినా మొక్కవోని ధైర్యంతో రెండు వేల ఒకటి ఇరవై ఏడు ఏప్రిల్ నాడు జలదృశ్యం పెద్దలు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆశ్రయం ఇస్తే దండి గుండెతో మొండి ధైర్యంతో జెండా ఎగిరేసి ఆ రోజు గులాబీ జెండాను Telangana కు పరిచయం చేసిన మొండి నాయకుడు, జగమొండి నాయకుడు KCR గారు. అప్పుడెప్పుడో మహానుభావుడు మార్టిన్ లూథర్ కింగ్ గర్జించిండంట, I have a dream అని, నాకు ఒక స్వప్నం ఉన్నది అని చెప్పిండంట. అట్లాగే మన నాయకుడు KCR గారు కూడా నాలుగు కోట్ల మంది తన Telangana జాతి కోసం ఒక్కడై గర్జించి, నేను కలలు కంటున్నా, ఈ కలను సాకారం చేయడానికి మీరు ముందుకు రండి అని ఆనాడు పిలుపునిచ్చిండు. నీ మట్టి కోసం, నీ జాతి కోసం, నీ దేశం కోసం, కోట్లాది మంది ప్రజల కోసం కలగని ఆ కలను సాకారం చేస్తే ఏమంటారు అట్లాంటి నాయకుణ్ణి? మహాత్ముడు అంటారు, ఒక మార్టిన్ లూథర్ కింగ్ అంటారు, ఒక KCR అని Telangana ఉన్నంత కాలం KCR అనే పదాన్ని ఎవరు మరిపింపజేయలేరనే మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా.